Hi friends, welcome to cine family two. Gundeninda Gudigantalu serial ద్వారా మనందరికీ పరిచయమైన హీరో బాలు అలియాస్ విష్ణుకాంత్. ఇతను తమిళ నటుడు. తమిళ సీరియల్లో కూడా నటిస్తూ బిజీగా ఉంటున్నాడు. అయితే గుండె నిండా గుడిగంటలు సీరియల్లో విష్ణుకాంత్ బాలు క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును అతి తక్కువ సమయంలోనే మంచి సక్సెస్ను అందుకున్నారు. ఈ మధ్య బాలు తన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా gundeninda gudigantalu serial hero Balu alias Vishnukanth మరో సరికొత్త సీరియల్తో మన ముందుకు రాబోతున్నారు. ఆ సీరియల్ పేరు ఏమిటంటే మా ఇంటి దేవత. మా ఇంటి దేవత అనే సీరియల్ ప్రోమో కూడా బయటకు వచ్చి ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. మా ఇంటి దేవత అనే సీరియల్ జెమినీ ఛానల్లో ప్రసారం కాబోతోంది. విష్ణుకాంత్ అలియాస్ బాలుకి మా ఇంటి దేవత అనే సీరియల్ మంచి సక్సెస్ను ఇవ్వాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.